హైదరాబాద్లో రెండో రోజు IT సోదాలు కొనసాగుతున్నాయి. డిఎస్ఆర్ గ్రూప్ కన్స్ట్రక్షన్ కంపెనీ సంస్థల్లో తెలంగాణ, ఏపీ, కర్ణాటకలోని 30 చోట్ల ఏకకాలంలో సోదాలు జరుగుతున్నాయి. అటు డిఎస్ఆర్ కంపెనీకి అనుబంధంగా ఉన్న సంస్థల్లో కూడా సోదాలు జరుగుతున్నాయి. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి డిఎస్ఆర్ గ్రూప్లో భాగస్వామిగా ఉన్నారు. ఆయన ఇంట్లో సైతం నిన్నటి నుంచి సోదాలు కొనసాగుతున్నాయి. అటు ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న శ్రీనివాస కన్స్ట్రక్షన్ కంపెనీలో సోదాలు చేస్తోంది IT. అయితే తనిఖీల్లో భాగంగా భారీగా ప్రాజెక్ట్ నిర్మాణ పత్రాలను, ఆస్తుల పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఫిలిం నగర్లో డిఎస్ఆర్ గ్రూప్ ఒక భారీ ప్రాజెక్ట్ నిర్మిస్తోంది. దీనిపై ఇన్కమ్ ట్యాక్స్ ఆరా తీస్తోంది. ఇక ఈ రైడ్స్ పై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
హైదరాబాద్ నగరంలో దాదాపు రెండో రోజు కూడా కంటిన్యూగా ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి గ్రూప్ సభ్యులు, అదేవిధంగా తన ఎండీలు, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్లు, అదేవిధంగా దీనికి అనుబంధంగా ఉన్నటువంటి ఓనర్స్ పై కూడా ప్రస్తుతం అయితే ఆదాయ పన్ను శాఖ అధికారులు నిన్న 6 గంటల నుంచి కూడా కంటిన్యూగా సోదాలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఇక డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి గ్రూప్ లో కంపెనీగా అనుబంధంగా ఉన్నటువంటి మాజీ భాగస్వామిగా ఉన్నటువంటి మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి నివాసంలో కూడా సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. సిఆర్పీ బలగాల నేతృత్వంలో ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి శ్రీనివాస కన్స్ట్రక్షన్ కంపెనీలో కూడా ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. డిఎస్ఆర్ కంపెనీలో పార్ట్నర్ గా శ్రీనివాస కన్స్ట్రక్షన్ ఎండి వెంకటకృష్ణారెడ్డి కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. వీరితో పాటు సంబంధించినటువంటి ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయల డాక్యుమెంట్స్ కూడా ఇప్పటివరకైతే అధికారులు సీజ్ చేసింది. ఫిలిం నగర్ లో నిర్మిస్తున్నటువంటి డిఎస్ఆర్ సంస్థ చేపట్టిన భారీ ప్రాజెక్ట్ సంబంధించిన వివరాలపై కూడా IT శాఖ అధికారులు పూర్తిగా ఆరా తీస్తున్నారు. DSR the world project documents కూడా ఇప్పటికే IT శాఖ అధికారులు స్వాధీనం చేసుకుంది. ఇక ఫిలిం నగర్ లో 14.45 ఎకరాల సంబంధించినటువంటి 9 టవర్స్ సంబంధించిన వివరాలు, అదేవిధంగా వాటికి సంబంధించిన ఒక్కొక్క ప్లాట్ 12 నుంచి 15 కోట్లు అమ్మకాలు చేస్తున్నట్లు కూడా ఇప్పటికే ఆదాయ పన్ను శాఖ అధికారులు ఆధారాలు సేకరించారు.
Okay,
డిఎస్ఆర్ ఇన్స్ట్రక్షన్ కంపెనీ ఇప్పటివరకు దాదాపు 34 పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మించింది. ఆ ప్రాజెక్టులు నిర్మించి వందల కోట్ల విలువైనటువంటి ఈ ప్రాజెక్టులకు సంబంధించిన డాక్యుమెంట్స్ ని, అదేవిధంగా IT చెల్లింపుల విషయంలో అవకతవకలు పాల్పడ్డారనే ప్రధాన అభియోగాలతోనే ఈ రోజు డిఎస్ఆర్ గ్రూప్ సంబంధించిన వాటి కంపెనీ ఎండీలు, అదేవిధంగా డైరెక్టర్లు, చైర్మన్లు, అదేవిధంగా దానికి భాగస్వామ్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపై కూడా ఈ ఆదాయ పన్ను శాఖ అధికారుల సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఝాన్సీ.
right, thank you Sunil.